M NEWS కి స్వాగతం. పంచరామ క్షేత్రం ద్రాక్షారామంలో శోభాయమానంగా శ్రీరామ శోభాయాత్ర అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా పంచరామ క్షేత్రం ద్రాక్షారామంలో ఉదయం శ్రీరాముని శోభాయాత్ర శోభాయమానంగా నిర్వహించారు. శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ కార్యనిర్వహణాధికారి పితాని తారకేశ్వరరావు ఆధ్వర్యంలో ఆలయ వైదిక బృందం సీతా సమేత శ్రీరామచంద్ర లక్ష్మణ ఆంజనేయ స్వామి వాళ్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఉత్సవమూర్తులను ప్రత్యేక రథంపై అధిరోహింపచేసి ద్రాక్షారామ పురవీధుల్లో మంగళ వాయిద్యాల మధ్య గ్రామోత్సవంగా వస్తున్న అయోధ్య రాముణ్ణి కనులారా వీక్షించిన భక్తులు తన్మయత్వంతో పులకించిపోయారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి పితాని తారకేశ్వరరావు మాట్లాడుతూ హిందువుల చిరకాల వాంఛ అయోధ్య రాముడు ఆలయంలో ప్రతిష్ఠ జరుగుతున్న శుభవేళ రామచంద్రునికి ఉడతా భక్తిగా గ్రామోత్సవం నిర్వహించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మికవేత్తలు, మహిళలు జై శ్రీరామ్ అంటూ శోభాయాత్రలో పాల్గొన్నారు.
ప్రతి హిందువు కూడా ఎంతో కాలంగా చిరకాల వాంఛగా మిగిలిపోయిన ఈ రోజున ప్రాణప్రతిష్ఠా మహోత్సవం అనేది అయోధ్యలో శ్రీరాముల వారికి జరు- జరుగుతున్నట్టుగానే ఇక్కడ భావించి మన ద్రాక్షారామ గ్రామంలో మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో పురవీధుల్లో స్వామివారిని సంఘీభావంగా శోభాయాత్ర చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని లైవ్లో వీక్షించేందుకు మన దేవస్థానంలో ఏర్పాట్లన్నీ జరుగుతున్నవి.
శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర దేవస్థానం ద్రాక్షారామ హిందూ ధర్మం హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా ఈ రోజున అయోధ్యలో ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఉత్కంఠతో ఎదురు చూస్తున్నటువంటి శ్రీ శ్రీ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈ యొక్క ద్రాక్షారామం గ్రామంలో దేవస్థానం తరపున శ్రీ శ్రీరామచంద్రమూర్తిని, అలాగే సీతమ్మ అమ్మవారిని, అలాగే ఆంజనేయ స్వామిని కూడా రథ రథారోహణ చేసి మా యొక్క పురవీధుల్లో మా యొక్క అర్చక స్వాములు, మా యొక్క పురోహితులు అందరం కలిపి ఈ యొక్క శోభాయాత్ర నిర్వహిస్తున్నాం. అయోధ్యలో జరిగే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి యొక్క సంఘీభావంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో యొక్క మా యొక్క సేవా సిబ్బంది, భజన బృందం, అర్చకులు, వేద పండితులు, చండీ హోమదారులు, పురోహిత సంఘం వారు అందరూ కూడా పాల్గొన్నారు. ఇంత కార్యక్రమాన్ని ఘనంగా దిగ్విజయం చేసినందుకు వారందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.